Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అడవి బాపురాజు గారు రచించినటువంటి పాడు దేవాలయం. ఆ ముసలి తాత రోజు ఊళ్ళోకి ముష్టికొచ్చేవాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడో ఎవ్వళ్ళకీ తెలియదు. పాట పాడడు, బిచ్చం వేయమ్మా అని అనన్నా అనడు. ఏమీ మాట్లాడకుండా గుమ్మం దగ్గర నిలబడతాడు. పొమ్మంటే పోతాడు, పొమ్మన్నదాకా నవ్వైనా లేకుండా ఆ గుమ్మం దగ్గరే అలాగా నుంచుంటాడు. ఊరంతా అడుక్కుని సాయంత్రం దాకా మా ఊళ్ళో చెరువుగట్టు మీద కూర్చుంటాడు. ఎప్పుడైనా ఇటు అటు కదులుతాడేమో కానీ సాధారణంగా ఎలా కూర్చుంటాడో అలాగే ఉంటాడు. అతని గడ్డం మొక్కజొన్న కండి పీచులాగా తెల్లగా నెరిసిపోయింది. చిరిగిన పేలికలు కట్టుకున్నా అవి శుభ్రంగా ఉంటాయి. అతగాడి కళ్ళు చూస్తే మాత్రం ఆ తాత అంటే అందరికీ ప్రేమ పుడుతుంది. వాటిల్లో ఎన్నో ఆపేక్షలు తిరిగిపోతూ ఉంటాయి. ఆ తాత ఉండగా బాధపడుతున్న జంతువు ఏదైనా కనపడితే లేచి తన సంచిలోంచి ఏవేవో గచ్చాకు పుచ్చాకు తీసి కట్టుకడతాడు. అతను కట్టుకట్టిన జంతువులన్నీ రోగం పోయి ఆరోగ్యంగా ఉన్నాయన్నమాటే. చెరువుగట్టు మీద ఆ తాత కూర్చున్నప్పుడే రోగాలతో బాధపడుతున్న పశువులు తోలుకుని అక్కడకు చుట్టుపక్కల వాళ్ళు, ఊళ్ళ వాళ్ళంతా వచ్చేవారు. తిండి లేక మాడిపోయే అనేక మంది బీదవాళ్ళకి తాత కొంచాల కొద్దీ బియ్యం ఇవ్వటం మేము ఎరుగుదాం. తన బియ్యం ఎక్కడ దాస్తాడో, వంట చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారో ఎవ్వళ్ళకీ తెలవదు. ఇక ఒక రోజున నేను నా స్నేహితుడు బయలుదేరి మా ఊరికి దక్షిణంగా ఉన్న అడవిలోకి వెళ్ళాం. ఆ అడవిలో ఒక పాడు దేవాలయం ఉందని నాకు తెలుసు. ముళ్ళ డొంకలు, పల్లేరు చిట్టడివి దాటి గుడిలో పడ్డాం. అక్కడ అన్నీ ఇటుకలే, ఉట్టి గోడల మధ్య అసలు గుడి తప్ప ఇంకేమీ లేవు. 4-5 విగ్రహాలుంటే అవన్నీ మా ఊళ్ళో కొత్తగా కట్టించిన గుళ్ళోకి తీసుకెళ్లారు. కానీ ఇంకా అక్కడ ఎన్నో రాళ్ల స్తంభాలు, శాసనాలు చెక్కిన రాళ్ళు ఉన్నాయి. విరిగిపోయిన విగ్రహాల చెక్కడాలు చాలా ఉన్నాయి. అందుకనే పురాతన శిల్ప పరిశోధక సంఘం వారు ఇక్కడుండే వస్తువులు ఒక్కటి కూడా ఎవరూ ముట్టుకోకూడదని గవర్నమెంట్ ఉత్తర్వు ఒక బల్ల మీద రాయించి అక్కడ పాతేయించారు. ఆ గుడి చాలా పెద్దది. ఆ చిత్రాలన్నీ చూపిస్తూ నాకు తెలిసిన ఆ పాడు దేవాలయ గాథలేమిటో మా స్నేహితుడు చెప్తుంటే సాయంత్రం అయింది. సప్తమి నాటి చంద్రుడు బాగా కాంతులు చిమ్మాడు ఆ వెన్నెల్లో. ఆ పాడు దేవాలయం మాకు చాలా అందంగా కనపడింది.
ఇంతట్లోనే ఒక గంట వినపడింది. ఇద్దరం హడలిపోయాం. ఆ అడవిలో కంగు కంగుమని గంట ఎక్కడి నుంచి వస్తోంది? ఎద్దుల గంట ఏమో అనుకుంటూ దేవతలు దెయ్యాలు జ్ఞాపకం వచ్చి అక్కడ ఉండకూడదనుకుంటూ ఆ గోడలన్నీ దాటి బయటపడ్డాం. ఇంటికి వెళ్దామని దారి పట్టాం. చటుక్కున మళ్ళీ వినిపించిందయ్యా ఆ గంట. ఈ పట్టు గుళ్ళోంచే స్పష్టంగా మాకు వినిపించింది. ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నాం తప్ప తప్పకుండా ఇదేమిటో అనే అనుకున్నాం. గబగబా దారిలోకి వచ్చి నిలిచాం. అయినా ఆ స్థలం వదలలేక అక్కడే నిల్చుని చెవిచ్చి వినటం ఆరంభించాం. మాకు మంచి స్థాయిలో పాటలు వినిపించడం ప్రారంభించాయి. ఏమైతే అయిందని ఇంగ్లీష్లో చదువుకున్నాం. మా నిఘంటువుల్లో పిశాచాలు లేవు. మనకు మాత్రం భయం ఎందుకురా, తెల్లవాడైతే భయపడ్డాడా? పదంటే పదనుకుని అటు ఇటు చూస్తూ నెమ్మదిగా పాడుగుళ్ళో ప్రవేశించాం. గర్భగుడి ముందరికి వెళ్ళాం. అక్కడ మాకు నీడల పంపిస్తూ అఖండ లాంటి దీపం కనపడింది. ఇది కొరివిదెయ్యం కాదు కదా అనిపించింది. గర్భగుడి మొదటి గుమ్మం దాటేటప్పటికీ పూర్వం విగ్రహం ఉండే పీఠానికి ఎదురుగా పూజ చేస్తూ ఒక మనుష్య రూపం కనిపించింది. లోపల గుమ్మం దాటి వెళ్ళాం. అక్కడ మాకు కలిగిన ఆశ్చర్యం ఏమిటంటే, మా ఊళ్ళో ముష్టెత్తుకునే ముసలి తాత అక్కడ పూజ చేస్తున్నాడు. స్పష్టంగా ఏమీ శబ్ద స్వర దోషాలు లేకుండా సంస్కృత మంత్రాలు మహాప్రవాహంలా ఉచ్చరిస్తున్నాడు. స్తంభాల్లా అలాగే నిలబడ్డాం ఇద్దరం. ఆ విగ్రహం లేని ఆ పీఠానికే పువ్వులతో పూజ చేశాడు, హారతి ఇచ్చాడు, నైవేద్యం పెట్టాడు. అందాక అలాగే నిలబడ్డ మమ్మల్ని చూసి లేవగానే మాకు పువ్వులు ఇచ్చాడు. తల వంచుకుని ఆ ప్రసాదం శిరస్సు మీద ఉంచుకున్నాం. నేను అడిగాను, ఎవరు నువ్వు, ఇక్కడేనా, ఏమిటి నువ్వు ఉండటం అని. ముసలి తాత మాట్లాడలేదు. ఇక నా స్నేహితుడు అడిగాడు, అయ్యా ఎన్నాళ్ళ నుంచి పూజ చేస్తున్నారండి మీరు అని. ఆ ముసలి భక్తుడు బ్రాహ్మణుడని కనిపెట్టాడు మావాడు. మా ఇద్దరికేసి ఒక 10 నిమిషాలు చూశాడు తాత. చూపులో ఏమీ కోపం లేదు. ఇద్దరం ఎందుకో ఆయనకి నమస్కారాలు చేశాం. కూర్చోమని సైగ చేసి మేం కూర్చున్న తర్వాత అక్కడ పద్మాసనం వేసి కూర్చున్నాడు మా ముసలి తాత. నా పూర్వీకులు ఈ దేవాలయానికి పూజారులు. ఎన్ని శతాబ్దాల నుంచి మా కుటుంబం తరతరాలుగా ఈ దేవుడికి నిత్య నైవేద్యాది పూజలు చేస్తుందో నాకు తెలవదు. చెడు కాలమున ఈ గుడి పాడైపోయింది. ఈ గుడి చుట్టూ ఒక పెద్ద పట్టణం ఉండేది. ఆ సంగతి మీకు తెలుసుననుకుంటా. ఆ పట్టణం దానికి తోడుగా ఈ గుడి పాడైపోయిన తర్వాత మా పూర్వీకుల కుటుంబం ఈ సమీపాన్నే ఒక పూరిల్లు వేసుకుని దేవుడికి నైవేద్యాలు పూజలు నిత్యంగా జరుపుతూ ఉండేవారు. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు ఏడాదికో మాటు ఇక్కడ ఒక తిరునాళ్ళు ఉత్సవం చేసేవారు. అలా 4-5 తరాలు పోయేటప్పటికీ నెమ్మదిగా ఆ తిరునాళ్లు మాయమైపోయాయి. మా పూర్వీకుల కుటుంబం ఇక్కడి నుంచి పోయి అక్కడికి 10 మైళ్ళల్లో ఉన్న గ్రామం వెళ్ళారు.
నువ్వెరుగుదువా ఊరు? కానీ వారు ప్రతి ఏకాదశికి వచ్చి ఇక్కడ పూజలు చేసేవారు. రాను రాను మా ముత్తాతగారి కాలం వచ్చేటప్పటికి ఆయన కుటుంబంతో ఏడాదికి ఒకసారి ఆ తిరునాళ్ల రోజులకు మాత్రం ఇక్కడికి వచ్చి 3 రోజులు పూజలు చేసి వెళ్ళిపోయేవారు. అలాగే మా తాతగారు, మా నాన్నగారు విధికృతంగా పూజలు చేసేవాళ్ళు. నేను బిఏ చదువుతూ ఉండగా నా తండ్రి గారు పోయారు. చచ్చిపోయేటప్పుడు నన్ను పిలిచి ఏవో చెప్పాలని అనేక మాటలు అనుకుని మళ్ళీ మానేస్తూ చివరికి ప్రాణం పోయే సమయంలో నన్ను దగ్గరికి పిలిచి అస్పష్టంగా 4 మాట్లాడి ప్రాణం వదిలారు. నేను గుడి మాటే మరిచా. 55 ఏళ్ల దాకా గవర్నమెంట్ ఉద్యోగాలు చేశా. చివరికి డిప్యూటీ కలెక్టర్ పనిచేస్తూ పెన్షన్ పుచ్చుకున్నా. ఆ ఉద్యోగాలు చేసే రోజుల్లో, ఆ తిరునాళ్ల రోజుల్లో వైద్యులు చెప్పుకోలేని రోగం వచ్చేది. పెన్షన్ పుచ్చుకుని మా ఊరు వచ్చాను. పూజలు పునస్కారాలు ఎన్ని చేసినా, ఎన్ని తీర్థయాత్రలు సలిపినా నాకు ఒక విధమైన మనోచాంచల్యం కలిగింది. మా చుట్టాలు మతిపోయిందనుకున్నారు. ఇప్పటికీ 4 ఏళ్ల క్రితం మాకిక్కడున్న దేవాలయం బాపతి వచ్చిన పొలం చూడటానికి ఈ ఊరు వచ్చాను. ఈ సమయంలో ఈ గుడి చూశాను. గుళ్ళో అడుగు పెట్టానో లేదో ఏదో రాయి తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు ఏం చెప్పను, ఈ గుడంతా కలకలలాడిపోయింది. అన్ని వెండి దీపస్తంభాల్లో ఆవు నెయ్యి, దీపాలు, గంటలు, ధూపాలు, బంగారు విగ్రహాలు కనపడ్డాయి. వత్స, ఎన్ని వత్సరాలు పూజలు లేక ఉండనయ్యా అని స్పష్టంగా వినపడ్డాయి మాటలు. అప్పటినుంచి నా ఆస్తి దాన ధర్మాదులు చేశాను. కొంత నా దూరపు చుట్టాలకిచ్చాను. నా కుమారుడు చిన్నపట్నంలో చదువుతున్నాడు, అతనికి కొంత ఆస్తి ఇచ్చాను. ఇక్కడికొచ్చి ఈ విధంగా ఉంటున్నాను అన్నాడు. ఆ భక్తుడు మానివేశాడు. మేము బయటకొచ్చాం. మా ఆత్మలు అద్భుతానందంతో నిండాయి. దేశమంతా వెన్నెల నిండింది. చూసారా, ఒక స్వామి ఆ సేవలు ఆయన చేయించుకోగలుగుతారు. ఏ గుడైనా సరే చూడండి, ఏ గుడి కూడా పాడైపోయి ఉండదు ఎప్పుడు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు వచ్చి అక్కడ దీపం వెలిగిస్తూనే ఉంటారు. ఎందుకనంటే అది ఆ మహత్యం, ఆ గుడికి ఉండేటువంటి మహత్యం. అలాగే అంటే నేను కూడా విన్నాను కొన్ని ఇలాంటివి. అలాగే ఈ కథలో కూడా ఆయన ఎవరో ఒకరిని పిలుచుకుంటూనే ఉన్నాడు. అక్కడికి పిలుచుకుంటూనే ఉండి అక్కడ కొన్ని దృష్ట్యాంతాలు చూపించి అక్కడ కార్యక్రమం జరిగేటట్టుగా చేసుకున్నాడు. ఏమయ్యా నాకు వెలిగించండి అయ్యా, నాకు దీపారాధన చేయండి అయ్యా అని చెప్పని. అంటే ఒక అడవిలో, మారుమూల అడవిలో ఉంది కాబట్టి, కానీ అక్కడికి కూడా వెళ్ళి చేస్తున్నారు అంటే అక్కడున్నటువంటి ఆ మహత్యం అలాంటిది. అదండి కథ. కానీ ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్లో చెప్పేది, మీ అందరికీ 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 కృతజ్ఞతలు. నిజంగా నా పుట్టినరోజు నాడు నేను యాక్చువల్గా అది మీకు చెప్పాలని నేను చెప్పలేదు, కానీ ఆ రోజు నేనేమీ చదవలేకపోతాను అనే ఉద్దేశంలో మీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. కానీ ఎంతమంది అండి నిజంగా ఈ రోజుకు కూడా చెప్తూనే ఉన్నారు. నా ఎప్పుడో 29వ తారీఖు పుట్టినరోజు, కానీ 30 పోయింది, 1 వచ్చింది, అయినా సరే స్టిల్ ఇంకా కొంతమంది విషెస్ చెప్తూనే ఉన్నారు. నిజంగా మీ ప్రేమకి, మీ అభిమానానికి శతకోటి వందనాలు ఒక్కొక్కళ్ళకి. ఎవరైనా నాకంటే చిన్నవాళ్ళు అవ్వచ్చు, నాకంటే పెద్దవాళ్ళు అవ్వచ్చు, బట్ అందరికీ I want to tell, అందరికీ కృతజ్ఞతలు. నిజంగా ఈ జన్మలోనే మర్చిపోలేను. ఎందుకంటే ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఇంతమంది చెప్పటం అనేది నేను ఈ సంవత్సరమే చూశాను. Thank you, thank you to all.